Modi and Yogi are like Ram and Lakshman అని తెలుగు, తమిళ, మలయాళం హీరో సుమన్ గారు అన్నారు అయోధ్యలో రామ మందిరము ప్రతిష్ఠ జరిగినప్పుడు. కానీ పరిస్థితులన్నిటిని వారు గమనించి రీసెంట్గా కొన్ని రోజుల క్రితం వారు అద్భుతమైన వీడియోలో స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ వీడియోని మీరు ఒక్కసారి చూసే ముందు మనం నిజమైన హీరోలుగా ఎవరిని చెప్పుకుంటాము అంటే, దేశము క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేశ ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు, రైతులు, నిరుద్యోగులు, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు వివిధ వివక్షకు గురైపోయి వారి మీద దాడులు జరిగినప్పుడు, వారి మీద మారణహోమాలు సృష్టించి చంపినప్పుడు భారతదేశ మహిళలను భరతమాతగా చూడవలసిన బీజేపీ పాలకులు బట్టలోడదీసి నగ్నముగా నడి రోడ్డు మీద ఊరేగించి భారతదేశ మాత వస్త్రాలను ఊడదీసి ప్రపంచ దేశాల ముందు నగ్నముగా నిలబెట్టారు అన్నది దేశ ప్రజల అభిప్రాయము. ఇదే చర్చ జరిగింది కూడా. మరి బీజేపీ 10 సంవత్సరాలు భారతదేశాన్ని పాలించిన తర్వాత దేశం అస్తవ్యస్తమైపోయింది, ఆర్థికంగా నష్టపోయింది, రైతాంగము నష్టపోయింది, నిరుద్యోగులందరూ రోడ్డున పడ్డారు, కూలి పనులు చేసుకుని బతుకుతున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే దేశాన్ని బాగా దోచుకున్న ఏకైక పార్టీ బీజేపీ పార్టీ. స్వతంత్రం వచ్చినది మొదలుకొని ఇప్పటి వరకు దేశాన్ని బాగా దోచుకున్న పార్టీ ఏదైనా ఉందంటే అది బీజేపీనే. ఈ విషయాలన్నీ క్షుణ్ణముగా పరిశీలించిన హీరో సుమన్ గారు ఆనాడు మోదీ గారిని, యోగి గారిని రామలక్ష్మణులు అన్న ఆయనే ఈరోజు రాక్షసులు అన్న విధంగా మాట్లాడారు. చూడండి.
ఎలక్షన్కి ఒక వారం 10 రోజులు ముందు వాళ్ళ మనసు ఎందుకు మారుతుంది? అది డబ్బుగా, ఆ మందు బిర్యానీగా అట్లా అయిపోయింది. ఈరోజు జనాలు ఎవరు ఆలోచించట్లేదండి. ఈరోజు జనాలను ఏమంటారంటే, నిజమైన మనకి న్యాయం జరగాలంటే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని క్యాస్ట్ అందరికి సమానంగా ఉండాలి. సెక్యులరిజం, నేను సెక్యులరిజం ఫాలో అవుతున్నాను. ఈరోజు నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి 46 సంవత్సరాలు అయిపోయింది.
నేను హిందువే, కానీ నేను హిందువుల మట్టు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ముస్లిం ఉన్నాడు, క్రిస్టియన్ ఉన్నాడు, నా టెక్నీషియన్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. సో నాకు అందరూ కావాలి. నేను హిందూ చెప్పి నేను హిందూ కావాలంటే ఎట్లా? నేను మామూలు మనిషి, ఏమి నాకు సినిమా బ్యాకింగ్ లేదు, ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఏమీ లేదు. ఈరోజు నన్ను ఒక పెద్ద హీరో చేశారు, 800 సినిమాలు చేశాను, 46 సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నాను, 100 సినిమాలు తెలుగులో హీరోగా చేశాను, 50 సినిమాలు తమిళ్. ఎవరి వల్ల? టెక్నీషియన్స్ వల్ల. ఆ టెక్నీషియన్స్లో, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ ఉన్నారు. కాబట్టి నాకు అందరికీ న్యాయం జరగాలి, అందరికీ ఇది ఉన్నాయి. అందుకే నేను ఇప్పుడు నా ఒక మెసేజ్, నేను ఈసారి నేను ఇక్కడ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటే, మీరు అందరూ బాగుండాలని నా కోరిక. ఎందుకంటే మీ వల్లనే నేను ఈసారి మీరు దయచేసి మీరు ఎవరు మీకు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు తోడుగా ఉంటున్నారు. అర్ధరాత్రి వచ్చి మీరు తలుపు కొడితే, వాళ్ళ తలుపు కొడితే అది పోలీస్ స్టేషన్ అయినా సరే, రైల్వే స్టేషన్ అయినా సరే, హాస్పిటల్ అయినా సరే వస్తారా? మీకు వరదలు వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు మీ సాయం చేస్తున్నారా? మీ పిల్లల భవిష్యత్తు అంటే విద్య విషయంలో, లేదా ఇంట్లో ఉన్న వైద్య విషయానికి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం వేరే, డిస్ట్రిక్ట్ వేరే, సిటీ వేరే, అన్నిటికీ తేడా ఉంది. కాబట్టి మీకు ఎవరు మీకు అంటే అక్కడ మతం, కులం దయచేసి చూడబాక. మీకు ఎవరు పనిచేస్తారు, మీ ఊరిని ఎవరు చూసుకుంటారు, గ్రామీణ ప్రాంతానికి మీ ఊరిని ఎవరు చూసుకుంటారు, ఎవరికి తెలివితేటలు ఉంది, మీరు హ్యాపీగా ఉండండి. పిల్లల విద్య విషయం, మీ వైద్య విషయం, మీ ఆదాయం, మీ ఎంప్లాయ్మెంట్, మీ ఇల్లు, మీకు వరదలైనా వచ్చినప్పుడు ఇబ్బంది అంటే నేను చెప్పేది వ్యవసాయం వాళ్ళు, అది మీరు చూసుకోండి. కానీ మీకు ఎందుకంటే ఈరోజు పార్టీలు మారుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీజేపీ పార్టీ అన్నప్పుడు, అంటే ఉదాహరణకి నేషనల్ పార్టీ గురించి మాట్లాడుతున్నాను, బీజేపీ పార్టీ అన్నప్పుడు అది ఒక హిందూ పార్టీ అని అంటున్నారు. వాళ్ళేమో లేదు మేము హిందువులు కాదు, మేము ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కూడా మేము అందరికీ చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ జరగట్లేదు, వాళ్ళు చెప్పింది చూపించట్లేదు. చూపించండి, మీరు హిందూ పార్టీయే కాదు, మీరు Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist అందరికీ మీరు న్యాయం చేస్తారని చూపించండి.
May God bless you Suman sir. ఇప్పుడు మీరు నిజమైన హీరో అనిపించుకొని దేశ క్షేమాన్ని కోరి, దేశ ప్రజల అభివృద్ధిని కోరి, అన్ని కులాల మధ్య, అన్ని మతాల మధ్య సామరస్యతను కోరుకొని దేశాన్ని పరిపాలించేవారు దేశంలో ఉన్న పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరిని భారతీయులుగా గుర్తించి అన్ని కులాలను, అన్ని మతాలను గౌరవించి మత స్వేచ్ఛను వినియోగించుకునేలాగున, మత సామరస్యతను కాపాడులాగున ఇలాగూ అనేకమైన అర్థాలు భావాలు వచ్చే విధముగా దేశాన్ని, రాష్ట్రాల్ని ఉద్దేశించి మాట్లాడారు. మీరు నిజమైన భారతీయులు, మీరు నిజమైన హైందవులు. ఇదే భావన భారతదేశంలో ఉన్న 130 కోట్ల మందిలో ఉంది. ఒక కోటి మంది లోపు మినహాయిస్తే. ఎందుకంటే ఈ ఆర్ఎస్ఎస్, బీజేపీ, విహెచ్పి, బజరంగ్ దళ్ ఇతర మతోన్మాద సంస్థలన్నీ కలిపితే ఈ దేశంలో తిప్పి తిప్పి చూస్తే 30-40 లక్షల మంది కంటే ఎక్కువ ఉండరు. దీనిని బట్టి సుమారు 39 కోట్ల మిగతా ఒక 40 లక్షల మంది దాకా దేశంలో సెక్యులర్ భావంతో ఉన్న నిజమైన హైందవులు ఉన్నారు. వీరిలో క్రైస్తవులు, ముస్లిములు, ఇతర మతస్థులు అందరూ ఉన్నారు. కాబట్టి భారతదేశ ప్రజలు ఈసారి దేశ క్షేమాన్ని కోరి రాజ్యాంగాన్ని బ్రతికించడానికి, న్యాయ వ్యవస్థను నిలబెట్టడానికి, అన్ని వ్యవస్థలను కాపాడుకోవటానికి, మన హక్కులను కాపాడుకోవటానికి, చట్టాలను మనం కాపాడుకోవటానికి బీజేపీ కోటాన్ని చిత్తు చిత్తుగా ఓడించే విధముగా అన్ని రాష్ట్రాల్లో బీజేపీ కోటాన్ని ధ్వంసం చేసి ఓట్లతో నాశనం చేసే విధముగా ప్రతి ఒక్క భారతీయుడు, ప్రతి తెలుగు పౌరుడు ఓటుని వినియోగించాలని సుమన్ గారు కోరారు. ఇది దేశ ప్రజల ఆకాంక్ష కూడా. మరొక మారు బీజేపీ వస్తే ప్రతి రాష్ట్రంలోనూ మరో మణిపూరు సంఘటన జరుగుతుంది. ఇది ఆర్యుల పార్టీ, పార్షియన్స్ పార్టీ, మతోన్మాదుల పార్టీ. వీళ్ళు నిజమైన భారతీయులు కాదు, బ్రిటిష్ వాళ్ళ సంతతి, బ్రిటిష్ వాళ్ళ అరాచకాలు, అగాత్యాలు, మారణ హోమాలు పొంది పుచ్చుకున్న మతోన్మాద దుర్మార్గపు నీచపు పార్టీ. కాబట్టి ఈ బీజేపీ కోటాన్ని చిత్తు చిత్తుగా ఓడించాలని సుమన్ గారి పిలుపుని గౌరవించి ప్రతి భారతదేశ పౌరుడు నిజాయితీగా, నిస్వార్థముగా ఓటు వేయాలని, కులాన్ని బట్టో, మతాన్ని బట్టో, పార్టీని బట్టో, రాజకీయ నాయకుని బట్టో మనం ఓటు వేస్తే ఆ ఓటు రేపు మనకి ఒక పోటుగా అవుతుందని గమనించాలని కోరు ఈ మాటలు ముగిస్తున్నాను. జై భారత్.
ఎలక్షన్కి ఒక్క వారం 10 రోజులు ముందు వాళ్ళ మనసు ఎందుకు మారుతుంది? అది డబ్బుగా, ఆ మందు బిర్యానీగా అట్లా అయిపోయింది. ఈరోజు జనాలు ఎవరు ఆలోచించట్లేదండి. ఈరోజు జనాలను ఏమంటారంటే, నిజమైన మనకి న్యాయం జరగాలంటే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని క్యాస్ట్ అందరికి సమానంగా ఉండాలి. సెక్యులరిజం, నేను సెక్యులరిజం ఫాలో అవుతున్నాను. ఈరోజు నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చి 46 సంవత్సరాలు అయిపోయింది. నేను హిందువే, కానీ నేను హిందువుల మట్టు ఎందుకు సపోర్ట్ చేయట్లేదు? ముస్లిం ఉన్నాడు, క్రిస్టియన్ ఉన్నాడు, నా టెక్నీషియన్గా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీస్ ఉన్నారు, అందరూ ఉన్నారు. సో నాకు అందరూ కావాలి. నేను హిందూ చెప్పి నేను హిందూ కావాలంటే ఎట్లా? నేను మామూలు మనిషి, ఏమి నాకు సినిమా బ్యాకింగ్ లేదు, ఫిలిం ఇన్స్టిట్యూట్కి వెళ్ళి ఏమీ లేదు. ఈరోజు నన్ను ఒక పెద్ద హీరో చేశారు, 800 సినిమాలు చేశాను, 46 సంవత్సరాల ఇండస్ట్రీలో ఉన్నాను, 100 సినిమాలు తెలుగులో హీరోగా చేశాను, 50 సినిమాలు తమిళ్. ఎవరి వల్ల? టెక్నీషియన్స్ వల్ల. ఆ టెక్నీషియన్స్ లో ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ ఉన్నారు. కాబట్టి నాకు అందరికీ న్యాయం జరగాలి, అందరికీ ఇది ఉన్నాయి. అందుకే నేను ఇప్పుడు నా ఒక మెసేజ్, నేను ఈసారి నేను ఇక్కడ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటే మీరు అందరూ బాగుండాలని నా కోరిక. ఎందుకంటే మీ వల్లనే నేను ఈసారి మీరు దయచేసి మీరు ఎవరు మీకు కష్టాల్లో ఉన్నప్పుడు మీకు తోడుగా ఉంటున్నారు. అర్ధరాత్రి వచ్చి మీరు తలుపు కొడితే, వాళ్ళ తలుపు కొడితే అది పోలీస్ స్టేషన్ అయినా సరే, రైల్వే స్టేషన్ అయినా సరే, హాస్పిటల్ అయినా సరే వస్తారా? మీకు వరదలు వచ్చినప్పుడు, కరువు వచ్చినప్పుడు మీకు సాయం చేస్తున్నారా? మీ పిల్లల భవిష్యత్తు అంటే విద్య విషయంలో లేదా ఇంట్లో ఉన్న వైద్య విషయానికి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం వేరే, డిస్ట్రిక్ట్ వేరే, సిటీ వేరే, అన్నిటికీ తేడా ఉంది. కాబట్టి మీకు ఎవరు మీకు అంటే అక్కడ మతం కులం దయచేసి చూడబాక. మీకు ఎవరు పనిచేస్తారు, మీ ఊరిని ఎవరు చూసుకుంటారు, గ్రామీణ ప్రాంతానికి మీ ఊరిని ఎవరు చూసుకుంటారు, ఎవరికి తెలివితేటలు ఉంది. మీరు హ్యాపీగా ఉండండి. పిల్లల విద్య విషయం, మీ వైద్య విషయం, మీ ఆదాయం, మీ ఎంప్లాయ్మెంట్, మీ ఇల్లు, మీకు వరదలు వచ్చినప్పుడు ఇబ్బంది అంటే నేను చెప్పేది వ్యవసాయం వాళ్ళు, అది మీరు చూసుకోండి. కానీ మీకు ఎందుకంటే ఈరోజు పార్టీలు మారుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు బీజేపీ పార్టీ అన్నప్పుడు, అంటే ఉదాహరణకి నేషనల్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. బీజేపీ పార్టీ అన్నప్పుడు అది ఒక హిందూ పార్టీ అని అంటున్నారు. వాళ్ళేమో లేదు మేము హిందువులు కాదు, మేము ముస్లిమ్స్ క్రిస్టియన్స్ కూడా మేము అందరికీ చేస్తున్నాం అని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ జరగట్లేదు, వాళ్ళు చెప్పింది చూపించట్లేదు. చూపించండి, మీరు హిందూ పార్టీయే కాదు, మీరు Muslim, Christian, Sikh, Parsi, Jain, Buddhist అందరికీ మీరు న్యాయం చేస్తారని చూపించండి.